ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు అంతర్ముఖులుగా అవ్వండి, అనగా మౌనముగా ఉండండి. మీ నోటితో ఏమీ మాట్లాడకండి. ప్రతి కార్యమును శాంతిగా చేయండి. ఎప్పుడూ అశాంతిని వ్యాపింపచేయవద్దు. క్రోధము అన్నింటికంటే చాలా పెద్ద శత్రువు. ఎక్కడైతే క్రోధము ఉంటుందో అక్కడ నీటి కుండలు కూడా ఎండిపోతాయి అని అంటారు. భారతదేశపు కుండ వజ్రాలతో రత్నాలతో నిండుగా ఉండేది. క్రోధము అనే భూతము కారణంగా ఆ ఖజానా పూర్తిగా ఖాళీ అయిపోయింది. వికారాలనే భూతాలే మిమ్మల్ని నిరుపేదలుగా చేసేశాయి. క్రోధులైన మనుష్యులు స్వయము కాలుతూ ఇతరులను కూడా కాల్చుతూ ఉంటారు. కావున ఇప్పుడు ఈ క్రోధము అనే భూతాన్ని అంతర్ముఖిగా అయ్యి తొలగించి వేయండి. మీరు గృహస్థములో ఉంటూ మన్మనాభవ స్థితిలో స్థితులై ఉండాలి. ఇదే మొట్టమొదటి ముఖ్యమైన పాయింటు. మీరు ఎప్పుడూ క్రోధానికి వశము కారాదు. క్రోధులైన మనుష్యులు అశాంతిని వ్యాపింపచేస్తారు. మీరు గృహస్థములో ఉంటూ శాంతిగా ఉండాలి. భోజనము చేసి మీ వ్యాపారాలకు లేక ఆఫీసుకు వెళ్ళిపోవాలి. అక్కడ కూడా సైలెన్స్లో ఉండటమే చాలా మంచిది. బాబా పిల్లలందరికీ ఈ ఒక్క విషయాన్ని పదే పదే గుర్తు చేయిస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడూ ఎక్కడా ఎక్కువగా మాట్లాడే అవసరమే లేదు. పూర్తి అంతర్ముఖిగా ఉండండి. ఆఫీసు మొదలైన వాటిలో మీ పనులు చేసుకోవాలి. మౌనముగా ఉండాలి, మధురముగా ఉండాలి. ఎప్పుడూ ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు.
పోట్లాడటము, కోపగించుకోవటము ఇవన్నీ కూడా మీకు అతిపెద్ద శత్రువులు. అన్నింటికన్నా పెద్ద శత్రువు కామవికారము. ఆ తర్వాత రెండవ నంబరులో ఉన్న శత్రువు క్రోధ వికారము. క్రోధము ద్వారానే ఎంతగానో నష్టము వాటిల్లుతుంది. సత్యయుగములో ఎప్పుడూ ఎటువంటి పోట్లాట ఉండనే ఉండదు. పోట్లాడటము అనగా రావణాసురుని గుర్తు. క్రోధము ఉన్నవారిని ఆసురీ సాంప్రదాయస్తులు అని అంటారు. మీరు ఎప్పుడూ నోటితో ఏమీ అనవలసిన అవసరం లేదు. పూర్తి అంతర్ముఖిగా ఉంటూ మీ కర్మలను చేయండి. మీలో వికారాలనే భూతాలు ఉంటే బాబా పేరును అప్రతిష్ట పాలు చేసిన వారుగా అవుతారు. కళ్ళు కూడా చాలా శుద్ధముగా ఉండాలి. మీ నోటిని కూడా శుద్ధముగా ఉంచుకోవాలి. గట్టిగా మాట్లాడటము కూడా క్రోధము యొక్క అంశమే. క్రోధము ఉన్నవారు ఎప్పుడూ తండ్రిని స్మృతి చేయలేరు, శాంతిగా కూడా ఉండలేరు. నాలో ఏ ఏ భూతాలు ఉన్నాయి అని ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మోహము, లోభము ఇవి కూడా పెద్ద భూతాలే. వీటిని కూడా తక్కువగా ఏమీ అంచనా వేయవద్దు. ఈ వికారాలన్నీ రావణాసురుడి సైన్యము. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలు, అంతర్ముఖులుగా ఉండండి. ఈ కళ్లతో మీరు ఏవైతే చూస్తున్నారో అవన్నీ అంతము కానున్నాయి. ఆత్మ అయిన మీరు శాంతి స్వరూపులు. ఇల్లైన శాంతిధామానికి చేరుకోవాలి. ఎప్పటి వరకైతే ఆత్మ పవిత్రముగా కాదో అప్పటి వరకు శాంతిధామానికి వెళ్ళనేలేదు. ఐదు వికారాలు, ఐదు భూతాలు, వీటిని పూర్తిగా పారద్రోలండి. యోగశక్తి ద్వారానే మీరు వికారాలపై విజయాన్ని పొందగలరు. మీరు అర్ధకల్పము భక్తిని చేశారు, కానీ ఒక్క భూతాన్ని కూడా తొలగించుకోలేకపోయారు. ఇప్పుడు అంతర్ముఖులుగా అయ్యి మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటూ ఉండండి. ఎవరిపైన అయినా మనస్సును పెట్టుకుంటే, కౌగిలించుకుంటే ఖాతా అంతా నష్టమైపోతుంది. మీరు దేహాన్ని చూడనేవద్దు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ సోదర ఆత్మను చూడాలి.
మీ స్థితిని పరిపక్వముగా తయారు చేసుకునే సమయము ఇదే. కావున దేహ సహితముగా అన్నింటినీ మర్చిపోండి. ఆత్మీక స్థితి ద్వారానే మీరు దేవతలుగా అవుతారు. మీలో ఎప్పుడూ ఎటువంటి వికారము అనే భూతము రానే రాకూడదు. కోపగించుకోవటము, నిందించటము, పోట్లాడటము ఇవన్నీ చాలా అశుద్ధమైనవి. ఈ భూతాలను పారద్రోలి మీరు పూర్తిగా క్లియర్గా కావాలి. మీకు ఎప్పుడూ మీ శరీరము కూడా గుర్తుకు రాకూడదు. ఏ దేహదారి వైపునకు మీ మనస్సు వెళ్ళనేకూడదు. ఈ బేహద్దు సృష్టి డ్రామా ఉన్నది ఉన్నట్లుగా ప్రతి ఐదు వేల సంవత్సరాలకు ఒకసారి పునరావృతమవుతూ ఉంటుంది. ఇందులో ఎన్ని నెలలు, ఎన్ని గంటలు, ఎన్ని సెకండ్లు ఉన్నాయో మరలా అవి అలాగే రిపీట్ అవుతాయి. మీరే ఈ పంచ వికారాలపై పూర్తిగా విజయాన్ని సాధించారు. ఇప్పుడు మరలా సాధించగలరు. ఈ విషయంలో మీకు ఎప్పుడూ సంశయము రానే రాకూడదు. వికారాలనే భూతాలు మిమ్మల్ని సర్వనాశనము చేశాయి. కావున దేహ సహితముగా అన్నింటినీ మర్చిపోయి స్మృతి యాత్రతో స్వయములో ఆత్మీక శక్తిని నింపుకోవాలి. వరదానము: ఈశ్వరీయ విధానమును తెలుసుకొని విధి ద్వారా సిద్ధిని పొందుకునే ఫస్ట్ డివిజన్కు అధికారి ఆత్మాభవ. మీరు ఒక్క ధైర్యపు అడుగు వేసినట్లయితే పదమాల అడుగుల సహాయము నిర్ణయించబడే ఉంది. కావున ధైర్యాన్ని ఉంచండి, సహాయాన్ని తీసుకోండి. స్లోగన్: సంకల్పాల ఖజానా పట్ల పొదుపు అవతారముగా తయారు కండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.